T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా మనం ద్వాదశ రాశుల వారికి ఎలాగుందో మనం చూద్దాం. Karkataka Rashi మనం గత సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై నాలుగును చూసినట్లయితే మనకి పనులన్నీ కూడా ఆలస్యంగా అవ్వడము, ఒకటికి రెండు సార్లు ప్రయత్నాలు, ఈ విధంగా మీకు శని అష్టమ శని దోషం వల్ల జరిగినాయి. ఇప్పుడు మనకి మే ముప్పై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి మనకి అష్టమంలోకి రాహు వస్తున్నాడు కాబట్టి కాస్త అనవసరమైనటువంటి విషయాల పట్ల అశాంతితో ఉండడము, మానసిక లోపము, ఇలాంటి దోషాలతో ఈ యొక్క Karkataka Rashi వాళ్ళు ఈ సంవత్సరం ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే Karkataka Rashi వాళ్ళ యొక్క ఆదాయాలు మనకి పెరగడం వల్ల చక్కగా వీళ్ళు సంపాదన బాగా పెరుగుతుంది. టీఏలు డిఏలు గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా పొందడం అనేటటువంటివి జరుగుతాయి. అదేవిధంగా పేదవారు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా ప్రభుత్వాల నుంచి వచ్చేటటువంటి సబ్సిడీ ఇల్లులు అవనివ్వండి, లోన్లు అవనివ్వండి, పంచదార కార్డులు, రేషన్ కార్డులు, ఇలాంటివన్నీ కూడా మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ఇంజనీర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, అడ్వకేట్లు, డాక్టర్లు, ఇటువంటి వాళ్ళు అంతా కూడా ప్రొఫెషనల్ కోర్సెస్ చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది, ముందుకు వెళ్తారు. అండ్ ఈ Karkataka Rashi వారికి మనకి ధనస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన వీళ్ళ ఇన్కమ్స్ కూడా సడన్గా మిస్టేక్గా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. వీళ్ళు మాటలంతా కూడా గత సంవత్సరంలో ఎంతసేపు కూడా క్లారిటీగా మాట్లాడినటువంటి వీళ్ళు మరి అంత క్లారిటీగా స్పష్టంగా ఉండకపోవడం, అందువలన ఇంటర్వ్యూల్లో వీళ్ళు సెలెక్ట్ కావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మరి ఇంతవరకు లాభంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుబలం తగ్గిపోయి మే ముప్పై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరం నుంచి మనందరికీ కూడా జన్మంలోకి గురుడు రావడం అనేటటువంటిది జరుగుతాయి. దీనివల్ల మీకు డయాబెటీస్కి సంబంధించినటువంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు కార్బోహైడ్రేట్ ఫుడ్ మీరు తగ్గించాలా. మీరు భోజనాలు అవన్నీ కూడా చేయకుండా కేవలం చపాతీలు, మిల్లెట్స్ ఇలాంటివి తినమని డాక్టర్లు కూడా మీకు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి Karkataka Rashi వారికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతంగా మీకు ఈ సంవత్సరం ఉంటుంది. శుభమస్తు.